Mystic vibration numerology. ఆరుకి తొమ్మిది శత్రువు. ఏ రకంగా శత్రువు కూడా మీకు తెలియాలండి. ఆరుకి తొమ్మిది ఏ రకంగా శత్రువు? మీరు ఆరుకి తొమ్మిది శత్రువు అని తెలుసుకోవాలంటే మీరు రెండు విభాగాల్లో చెక్ చేసుకోవాలి. ఒకటి ఆస్ట్రాలజీ, రెండు numerology. అంతే కదండి. అప్పుడు ఏమవుతుంది మీకు? ఆస్ట్రాలజీ ఫీ పే చేయాలి, numerology ఫీ పే చేయాలి. ఇంత తెలిస్తే ఆస్ట్రాలజీలో అక్కడ మీకు గురు శుక్రులు బాగున్నారు అని వచ్చిందనుకోండి వచ్చిందనుకోండి ఆస్ట్రాలజీ ఫీ వేస్ట్ కదా. ఒకవేళ బాగాలేదనుకోండి, ఒక న్యూమరాలజిస్ట్గా మీరు ఆరులో పుడితే తొమ్మిదిలో ఎందుకు సజెస్ట్ చేస్తాం? అర్థమైంది కదండి. ఎందుకు సజెస్ట్ చేస్తాము అంటే numerology లో చూసినప్పుడు ఆరుకి తొమ్మిది శత్రువు అని అంటే కనుక వస్తే కనుక మేమే సజెస్ట్ చేయం. ఇంకాస్త ఎక్కడైనా అనుమానం ఉంటే మీరు ఆస్ట్రాలజీలో చూసుకోండి. ఇదంతా ఎప్పుడండి? మీరు ఆరుకి శుక్రుడిచ్చి తొమ్మిదికి కుజుడో గురువో ఇచ్చుకున్నప్పుడు. ఇదే సిద్ధాంతం మూడుకి ఆరుకి తొమ్మిదికి నడుస్తుందండి. చాలా పెద్ద అపోహ. ఒకవేళ నిజంగానే నెంబర్స్లో అంత ఎనిమిది ఉంటే త్రీ టేబుల్లో three ones are three, three twos are six, three threes are nine రానే రాదు. ఒకవేళ ఒక ట్రయాంగిల్ వేసినప్పుడు పర్ఫెక్ట్గా డబల్ అయ్యేటటువంటి నెంబర్లు వేసుకుంటే మనకి ఈ లెక్క ఎక్కడొస్తుందో తెలుసా అండి? రెండు నాలుగు ఆరు వస్తుంది, మూడు ఆరు తొమ్మిది వస్తుంది, నాలుగు ఎనిమిది పన్నెండు రాదు. కేవలం రెండు నెంబర్లే అలా ఉన్నాయండి, రెండు కానీ మూడు కానీ. రెండుకి ట్రయాంగిల్ వేస్తే మీకు రెండు నాలుగు ఆరు వస్తుంది, మూడుకి ట్రయాంగిల్ వేస్తే మూడు ఆరు తొమ్మిది వస్తుంది. ఇంకా దేనికైనా వస్తాయా అంటే ఒకటి నుంచి తొమ్మిది వరకు ఉన్న నెంబర్లలో ట్రయాంగిల్ ప్రకారము ఒక కోడ్ వేసుకుంటే సరే అండి, ఇది numerology డిఎన్ఏ అనుకోండి, వేసుకుంటే రెండవ తారీఖులో పుట్టిన వాళ్ళకి నాలుగు ఆరు వచ్చినా పర్వాలేదు, మూడులో పుట్టిన వాళ్ళకి ఆరు తొమ్మిది వచ్చినా పర్వాలేదు. ఇక్కడ శత్రుత్వం అనేది ఎక్కడ వస్తుంది? ఎప్పుడైతే మీరు గ్రహాలను తీసుకొచ్చి నెంబర్లో పెట్టారో మీకు శత్రుత్వం కనపడాలి. నిజంగా ఆస్ట్రాలజీలో కూడా ఎక్కడ గురు శుక్రులకి శత్రుత్వం ఉన్నట్టుగా కనపడదు. ఇంకా చెప్పాలి అంటే మీకు ఇంకా చెప్పాలి అంటే గురు శుక్రుల వ్యయంలో ఉన్నా కూడా అద్భుతమైన జీవితం గడిపిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. గురు శుక్రుల్లో కూడా శత్రుత్వం ఉన్న చార్ట్స్లో అద్భుతమైన జీవితాలు గడిపిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది చార్ట్స్లో గురుడు శుక్రుడు ఒకే దాంట్లో కనపడతాడు. అది కూడా మీకు ఎక్కడ కనపడతారు చెప్పండి? పన్నెండవ ఇంట్లో. పన్నెండవ ఇంట్లో ఈ రెండు గ్రహాలు ఉంటే జీవితం బాగుండదు అని చెప్తుంటారు కదండి. ఒక సిద్ధాంతం ప్రకారం అయి ఉండొచ్చు.
లేకపోతే అందులో ఉన్న వంద విషయాల్లో ఒక విషయం పన్నెండవ ఇంటిలో గురువు శుక్రుడు ఉంటే వాళ్ళ జీవితం ఇంతే సంగతులు. కానీ లెక్కలన్నీ వేసుకున్నప్పుడు పన్నెండవ ఇంట్లో గురు శుక్రులు ఉన్నా కూడా బాగుంటుంది. ఇంకెక్కడి నుంచి వచ్చిందండి మీకు ఆరుకి తొమ్మిదికి పడదు, మూడుకి ఆరుకి పడదు అని? అలాంటప్పుడు ముప్పై ఆరు రాంగ్ నెంబర్, అరవై మూడు రాంగ్ నెంబర్, ముప్పై తొమ్మిది రాంగ్ నెంబర్, తొంభై మూడు రాంగ్ నెంబర్. మన numerology లో ఈ నెంబర్లకి బ్రహ్మాండమైన ప్లేస్మెంట్ ఇచ్చారు కదండి, బ్రహ్మాండమైన ప్లేస్మెంట్ ఇచ్చారు. కాబట్టి మీకు పడకపోతే అది మీకు శత్రువు. పడకపోతే అనే విషయాన్ని చెప్పాల్సింది ఎవరు? మీరు ఎవరి దగ్గరికి వెళ్ళారో వాళ్ళు. అంతేకాని మీకుగా మీరు అనేసుకుని మూడుకి ఆరుకి పడదంట, ఆరుకి తొమ్మిదికి పడదంట అని అనుకుంటే మీరు కాదు అన్నారు, పడదన్నారు అనుకోండి, ఆరో తారీఖు మీరు ఇంట్లోంచి బయటికి రావద్దు. ఆరుకి తొమ్మిదికి బయ ఉండదు అని అంటే ఆరో తారీఖున రావద్దు, తొమ్మిదిని రావద్దండి. అర్థమైంది కదండి? మీ డేట్ ఆఫ్ బర్త్లో మూడు కానీ ఆరు కానీ ఉండడానికి వీల్లేదు. మీ డెస్టినీ నెంబర్ మూడు కానీ ఆరు కానీ ఉండడానికి వీల్లేదు, ఆరు తొమ్మిది ఉండడానికి వీల్లేదు. ఇవన్నీ మార్చేయండి. మార్చాక ఆరుకి తొమ్మిదికి పడదు అనే సిద్ధాంతానికి ఓటేద్దాం. ఎవరెవరి కర్మ సారాన్ని బట్టి వాళ్ళకి పడదు, పడదు పడుతుంది ఉంటుందండి. అంతేకాని ఆరుకి తొమ్మిదికి పడదు అని చెప్పి ఒక లైన్ మనం రాసుకుని ఫాలో అయితే మనమే నవ్వులు పాలవుతాం. సో ఆరు తొమ్మిది శత్రువులు కారండి. శత్రువులు అయితే మీకు అసలు ఆరు తొమ్మిది కాంబినేషన్లో పేరు రాదు, గుర్తుపెట్టుకోండి. మీకు ఒక కాంబినేషన్లో పేరు వచ్చింది అంటే అది మీ డేట్ ఆఫ్ బర్త్ డిసైడ్ చేస్తేనే వస్తుందండి. name సెలెక్షన్ మనం చేసామనుకుంటాం, కాదు, సెలెక్ట్ అయిన నేమ్ని మీకు ఇవ్వడం జరుగుతుంది అంతేనండి. ఎక్కడో సెలెక్ట్ అవుతుంది అది, ఆ ఒక్క పేరే మీ దాకా వస్తుంది. అందులో ఆరుకి తొమ్మిదికి ఉండొచ్చు, అవి రెండు మీకు పడచ్చు. బ్రహ్మాండం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.